మన జీవితాల్లో దూరం నుంచి వేసే బాణాల కంటే పక్కనే ఉండి పొడిచే బాణాలు బహుసూటిగా దిగుతాయి, లోతుగా దిగుతాయి. కాబట్టి సహోదరి సహోదరులు, దూరం నుంచి వచ్చేటటువంటి విమర్శల కంటే, దూరం నుంచి వచ్చేటటువంటి నిందల కంటే, మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, నువ్వు బహుగా ప్రేమించే వాళ్ళ ద్వారా వచ్చే గాయాలు, నిన్ను బహుగా ప్రేమిస్తున్నాను అని చెప్పేటటువంటి వాళ్ళు చేసేటటువంటి గాయాలు బహు లోతుగా దిగుతాయి. నీ జీవితంలో ఏదైనా గొప్ప వ్యక్తిత్వం ఉంది అని అంటే ప్రేమించబడ్డం కాదో, నమ్మదగిన వ్యక్తిగా జీవించటమే అన్నిటికంటే విలువైన వ్యక్తిత్వం. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. ప్రాముఖ్యంగా నిన్ను నమ్మిన వారిని, నీ మీద సంపూర్ణ నమ్మకం కలిగి ఉన్న వారిని, నీ మీద సంపూర్ణ నమ్మకం కనపరిచిన వారిని ప్రాణమైన పోగొట్టుకోగాని నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేసుకోవద్దు. నమ్మకాన్ని మాత్రం అమ్మే ప్రయత్నము చేయొద్దు. మళ్ళా చెప్తున్నా, ప్రేమించబడడం కంటే నమ్మబడము అనేది బహుశ్రేష్టమైన వ్యక్తిత్వం, బహుశ్రేష్టమైనటువంటి లక్షణం. నమ్మించి వంచించే ప్రయత్నము అసలు చేయొద్దు. ఎవరైనా నిన్ను నమ్ముతున్నారు అని అంటే అది వాళ్ళ యొక్క నమ్మకం, దాన్ని వమ్ము చేసే ప్రయత్నం నీ జీవితంలో ఎప్పుడూ కానివ్వద్దు.